Hi viewers, మీకు బాగా గుర్తుంటే రెండు వేల ఇరవై రెండులో అనుకుంటా, రెండు వేల ఇరవై ఒకటిలో అయితే రెండు వేల ఇరవై రెండు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా టీచర్ ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి. అప్పుడు వైసీపీ బలపరిచిన అభ్యర్థి ramachandrareddy అని చెప్పేసి ఒక అతను గెలిచాడు. ఇతను ఎవరు ఏంటంటే ప్రైవేట్ విద్యా సంస్థ ఉన్నటువంటి వ్యక్తి, అండ్ బాగా డబ్బు ఉన్నటువంటి వ్యక్తి, ఇంకా రకరకాలు చెప్పొచ్చారు. అండ్ ప్రైవేటు టీచర్లకు కూడా ఓటు హక్కు నమోదు చేపించి వాళ్ళ చేత ఓట్లు వచ్చి ఇతను గెలిపించారు తప్ప ఆంధ్రలో ఇతను గెలిచేవాడు కాదు అన్నారు. ఇప్పుడు అతని మీద కేసు నమోదు. ఏంటి ఆ కేసు? కడపలో సాయిబాబా స్కూల్స్ అని ఇని ఉన్నాయి, గ్రూప్ ఆఫ్ స్కూల్స్. అందులో ఒక స్కూల్లో ఎయిత్ క్లాస్ ఒక్కసారిగా పైనుంచి పెచ్చులు ఊడిపడ్డాయి. ఆరుగురు పిల్లల మీద పడ్డాయి. అందులో ఒక అతనికి కొంచెం కుట్లు పడ్డాయి ఏకంగా. ఆయన ఏకంగా టీచర్ ఎమ్మెల్సీ, కొన్ని స్కూల్స్కి ఏకంగా చైర్మన్గా ఉన్నాడు. స్కూల్లో మాత్రం సరైనటువంటి రకం చెప్పాలంటే నాణ్యత ప్రమాణాలు కూడా పాటించకుండా నడిపించేస్తా ఉన్నాడు. ఏం చేయాలి చెప్పండి అతను. ఈ వైసీపీ తరఫున గెలిచే వాళ్ళు, నిలిచే వాళ్ళు, ఆ పార్టీ భజన చేసే వాళ్ళు ఆల్మోస్ట్ ఇలాగే ఉంటూ ఉంటారు. ఎక్కడో చోట ఏదో ఒక విధంగా అవినీతి, అక్రమాలు, చెత్త చెదారం, నాణ్యత, నిజాయితీ, న్యాయం, ధర్మం అబ్బే తెలుసు లేదు కూడా నాకు అర్థం కావట్లా. కేసు నమోదైంది అతని మీద. సో నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, అది ప్రైవేట్ ఆర్ గవర్నమెంట్ స్కూల్స్ ఏవైనా కానీ ఇప్పుడు వచ్చేది వర్షాకాలం, బాగా తడిచినప్పుడు పైన పెచ్చులు పడతాయి. దయచేసి ముందు స్కూల్లో మెరుగైనటువంటి సౌకర్యాల తర్వాత సంగతి, మినిమం ఉంటాయి కదా కొన్ని బేసిక్, ఆ రకంగా అయినా సరే ఉండే సౌకర్యాలు ఉండేలా చూడండి. అండ్ నాణ్యత ప్రమాణాలు పాటించండి.